హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. అయితే ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేప్పటికి నైటు తుఫాన్ బీభత్సం చాలా ఎక్కువగా ఉందండి. ముఖ్యంగా మా గుంటూరు జిల్లాలో వర్షాలు అనేవి చాలా బీభత్సంగా పడ్డాయి నైట్ నుంచి. మా మొక్కలు మిరప మొక్కలు చిన్నవైనా కూడా పడిపోవడం జరిగిందండి. ఈ వర్షాలు అధికంగా ఉండటం వల్ల కానీ, లేదంటే తోటలో నీళ్లు నిలబట్టడం వల్ల కానీ తెగుళ్ళు ప్రబలే అవకాశం ఉంది, వేరుకుళ్ళుడు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని గురించి నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పాలి అని అనుకుంటున్నా అండి. అయితే దానికంటే ముందు జస్ట్ ఒక 1 మినిట్ మొక్కలు చూపిస్తాను. మా చిన్న మొక్కలైనా కూడా ఎలా పడ్డాయో చూపిస్తానండి. తర్వాత నేను దాని గురించి చెప్తాను, వేరుకుళ్ళుడి గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మన పంటలు నీటిలో మునిగినా లేదంటే అధిక వర్షాల వల్ల దెబ్బతింటానికి అవకాశం ఉన్నా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన మొక్కలు తిరిగి రికవరీ అవుతాయో చెప్తానండి. ఫస్ట్ మీరు మొక్కలు చూడండి అండి మిత్రులారా కొంచెం. ఇదిగోండి మిత్రులారా, మా మొక్కలు చూశారు కదా. మొన్న ఆదివారం ముందు స్ప్రే చేసుకున్నాం కదా, ఆ రోజు చూసుంటారు ఈ మొక్కలు మీరు. ఈ రోజుకి ఎలా పడిపోయినాయి చూడండి అండి. ఇంకా కొంచెం తోటలు ఎత్తున్న వాళ్ళు పాపం చాలా ఎక్కువ పడిపోయి ఉంటాయండి. నాకు తెలిసి అయితే మా మొక్కలు చిన్న మొక్కలు ఇలా పడ్డాయి అంటే గాలికి, మా మొక్కలు చిన్న మొక్కలైనా కూడా ఇలా పడ్డాయి అంటే పాపం ఇంకా పెద్ద మొక్కలు ఉన్న వాళ్ళు చాలా భయంకరంగా ఉంటుందండి వాళ్ళ పరిస్థితి. సో అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. అయితే ఈ అధిక వర్షాల వల్ల మొక్కలు డ్యామేజ్ కాకుండా ఉండాలంటే, వేరుకుళ్ళు రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మిత్రులారా, మన మిరప తోటలో నీళ్లు ఉండకుండా నీళ్లు బయటికి వెళ్ళబెట్టుకోవాలండి. అది ఫస్ట్ పాయింట్. అలాగే మనం సాయిల్ డ్రించింగ్ అనేది చేసుకోవాలండి, అది సెకండ్ పాయింట్ అండి. సాయిల్ డ్రించింగ్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మనం మెటలాక్సిల్ ఎం అలాగే మ్యాంకోజెబ్ ఈ రెండు కాంబినేషన్ ఉన్నటువంటి రిడోమిల్ గోల్డ్ అని మందు ఉంటుందండి, ఫంగిసైడ్ ఇది. అయితే ఈ ఫంగిసైడ్ని మనం ఒక ఎకరానికి 600 గ్రాముల చొప్పున 200 లీటర్ల వాటర్లో కలుపుకొని సాయిల్ డ్రించింగ్ చేసుకోవాలండి. ప్రతి మొక్క దగ్గర పోసుకోవాలి. అది ఎలా పోసుకోవాలంటే మనకి బ్యాటరీ పంపులు ఉంటాయి కదండి, ఆ బ్యాటరీ పంప్కి నాజిల్ తీసేసి దాన్ని మనం పాది దగ్గర పెట్టుకున్నట్లయితే కొంచెం మనకి పని కూడా త్వరగా అవుతుంది, ఉందండి. ఒక మనిషి వల్ల కొంచెం కష్టంగా ఉంది అనుకున్నట్లయితే మీరు ఇంకొక మనిషిని పిలుచుకొని ఆ రెండు బ్యాటరీ పంపులతో అలా చేయండి అండి, మీకు పని చాలా త్వరగా అయిపోతుందండి. అదొక పద్ధతి త్వరగా అవటానికి. అయితే మనం ఈ రిడోమిల్ గోల్డ్ని ఎందుకు మనం సాయిల్ డ్రించింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ సారి ఈ రిడోమిల్ గోల్డ్లో మెటలాక్సిల్ ఎం అనేది ఉంటుంది కాబట్టి ఈ మెటలాక్సిల్ ఎంలో ఆక్సిజన్ అనే కంటెంట్ ఉంటుందండి. ఇది డ్రించింగ్ చేసుకున్నట్లయితే వేర్లు అనేవి కొంచెం ఆక్సిజన్ తీసుకోవడానికి అవకాశం అనేది వస్తుందండి. దానికంటే ముందు దీంట్లో ఉన్నటువంటి మ్యాంకోజెబ్ అనేది ఈ ఫంగస్ తెగుల్ని నిర్మూలించడానికి బాగా పనిచేస్తుందండి. వేరుకుళ్ళుడు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఫ్యూజేరియం విల్ట్ కారణమైనటువంటి ఈ ఫంగస్ తెగుల్ని నిర్మూలిస్తుంది. ఈ మెటలాక్సిల్ ఎం అనేది ఆక్సిజన్ ఇచ్చడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇది చేసినటువంటి ఐదో రోజున మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది ఉంటుంది, బ్లూ కాపర్ అంటాము జనరల్గా. ఇది కూడా మనం ఏం చేయాలంటే ఒక ఎకరానికి 600 గ్రాములు సేమ్ ఇలాగే 200 లీటర్ల వాటర్లో కలిపేసుకొని దాన్ని కూడా మొదటిసారి మనం రిడోమిల్ గోల్డ్ని ఎలా డ్రించింగ్ చేసామో దీన్ని కూడా అలాగే డ్రించింగ్ చేసుకోండి. ఎందుకోసం అంటే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్లో వచ్చేప్పటికి కూడా ఆక్సిజన్ అనేది ఉంటుంది కాబట్టి మొదటిసారి మనం రిడోమిల్ గోల్డ్ డ్రించింగ్ చేసినప్పుడు ఈ ఫంగస్ అనేది చనిపోతుంది కాబట్టి రెండోసారి మనం ఈ డ్రించింగ్ చేస్తాం కదండి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది, దాని ద్వారా మొక్కలు ఆక్సిజన్ని తీసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుందండి. అందువల్ల మొక్కలు త్వరగా రికవరీ అవడానికి చాలా మంచి అవకాశం అనేది ఉంటా ఉంటుంది. అయితే ఇది వచ్చేప్పటికి సాయిల్ డ్రించింగ్ పద్ధతి అండి. రెండోది వచ్చేప్పటికి ఏంటంటే అండి, మనం 13-0-45 ఒక ఎకరానికి 1 కేజీ, అలాగే దీంట్లోకి మనం అగ్రోమిన్ మ్యాక్స్ కానీ లేదంటే ఫార్ములా నెంబర్ 4, 6 ఉంటాయి కదండి, వీటిలో ఏదో ఒకటి ఎకరం డోస్ తీసుకోండి. అంటే జనరల్గా చీలేటెడ్ అయితే 250 గ్రామ్స్ ఎకరానికి, అలా కాకుండా అగ్రోమిన్ మ్యాక్స్ అయితే ఎకరానికి 500 గ్రామ్స్ అండి. ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అలాగే 13-0-45 రెండు కూడా మొదట డ్రించింగ్ చేసిన అదే రోజు కానీ లేదంటే నెక్స్ట్ డే కానీ స్ప్రేయింగ్ అనేది చేసుకోండి. అయితే దీంట్లో ఈ స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే 13-0-45లో 45% పొటాష్ అనేది ఉంటుంది కాబట్టి ఈ 45% పొటాష్ వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే ఇది అధిక వర్షాల వల్ల నీరు ఎక్కువైనా లేదంటే నీరు లేక I mean చెప్పాలంటే బెట్టకొస్తాయి అంటారు కదా, బెట్టకొస్తాయి అంటారు కదండి తోటలు, ఆ బెట్టకొచ్చిన పరిస్థితుల్లో జరుగుతుంది కదండి. అలాంటి రెండు పరిస్థితుల్లో కూడా ఈ పొటాష్ అనేది మొక్కలకి నిరోధక శక్తిని ఇవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీ ఈ 13-0-45 అనేది మీరు ఒక ఎకరానికి పైన స్ప్రేయింగ్ చేసుకోండి. దాంట్లోకి ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఎందుకు కలుపుకోవాలంటే ఈ అగ్రోమిన్ మ్యాక్స్లో జింక్ అనేది ఉంటుందండి. ఈ జింక్ అనేది కూడా మనుషులకి ఎలాగా నిరోధక శక్తిని, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందో అలాగే మొక్కలకు కూడా నిరోధక శక్తిని, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి. అందువల్ల మొక్కలు ఈ ఉరకెత్తిన బారి నుండి రికవరీ చాలా త్వరగా అవటానికి బాగా ఉపయోగపడుతుందండి ఈ జింక్ అనేది. కాబట్టి మీరు జింకు అలాగే 13-0-45 కూడా రెండు ఒక స్ప్రే చేసుకోండి. అలాగే ఇది చేసినటువంటి మళ్ళీ వారానికి సేమ్ 13-0-45 1 కేజీ, అలాగే అగ్రోమిన్ మ్యాక్స్ కూడా ఒక ఎకరానికి 500 గ్రామ్స్, అంటే డోస్ చెప్పాను కదండి. చీలేటెడ్ అయితే 250 గ్రామ్సే, లేదంటే మామూలు మ్యాక్స్ అయితే 500 గ్రామ్స్ అని సేమ్ చేసుకోండి. అయితే ఇక్కడ మీరు రెండోసారి స్ప్రేయింగ్ చేసుకునేప్పుడు చేసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే అండి, మీరు తెగులు మందులు ముఖ్యంగా కొమ్మ కుళ్ళుడు కానీ లేదంటే ఆకుమచ్చ కానీ ఇలాంటి తెగుళ్ళు వస్తాయి. ఏదో ఒకటి తెగులు మందు కంపల్సరీ మనకి మేజర్గా ఏది వస్తాయో వర్షాల వల్ల ఆ తెగులుకు సంబంధించిన ఆ తెగులు మందు అనేది ఏదో ఒకటి కలిపి స్ప్రే చేసుకున్నాను. రెండోసారి చెప్పాను కదండి, వారం తర్వాత చేసుకోమని. ఇది అగ్రోమిన్ మ్యాక్స్ అలాగే 13-045 దీంట్లో కలిపి, ఇది అంటే దీంట్లో కలిపి సపరేట్గా కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోండి. దీనివల్ల పైనుంచి వచ్చే తెగుల నుంచి పంట కాపాడబడుతుంది. అలాగే కింద నీళ్లు ఎక్కువ అవటం వల్ల వచ్చినటువంటి ఫంగస్ తెగుల వల్ల పంట కాపాడబడుతుందండి. కాబట్టి ఈ విషయాల్ని మీరు ముఖ్యంగా గమనించుకొని రైతు సోదరులారా, ఇలాంటి పద్ధతి అనేది పాటించినట్లయితే మన మొక్కలు చాలా వరకు డ్యామేజ్ కాకుండా మన పంట అనేది చాలా సేఫ్ అవుతుందండి. కాబట్టి రైతు సోదరులు తమ పంటల్ని అధిక వర్షాల బారి నుండి, మొక్కలు ఉరకెత్తడం బారి నుండి కూడా తమ పంటలను కాపాడుకుంటారని చెప్పేసి మిరప పంటల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారాలండి.